నిన్నక నిన్న కలెక్టర్లు ఇసుక తవ్వకాల మీద పర్యటన చేశారు. ఎందుకంటే ఒక దొంగ రిపోర్ట్ ఇవ్వటం, ఇక్కడ ఇసుక తవ్వకాలు లేవని చెప్పంట. తోటల వల్లూరు వెళ్ళి అక్కడ ఏం లేదని చెప్పి మన కృష్ణాజిల్లా కలెక్టర్ గారు రాజబాబు గారు ప్రకటించినట్టు వాళ్ళ పత్రికలు చూసా. పక్కనే శ్రీకాకుళంలో విచ్చలవిడిగా దోపిడీ జరుగుతుంటే అక్కడికి ఎందుకు వెళ్ళలేదని కలెక్టర్ గారిని ప్రశ్నిస్తున్నా. నిజంగా నువ్వు నిజాయితీ గల అధికారి అయితే, నిబద్ధత ఏమాత్రం ఉన్నా కనీసం ఈ రోజైనా వెళ్ళి శ్రీకాకుళంలో ఏం జరుగుతుందో చూడండి, పక్కన పాపవినాశనంలో ఏం జరుగుతుందో చూడండి. అక్కడికి వెళ్ళి చూడకుండా ఇవాళ ఏదో తోటలో వెళ్ళి ఇక్కడ ఏం లేదని చెప్పి ఎస్జీటీకి రిపోర్ట్ ఇవ్వటం అంటే ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను అడుగుతున్నా. దయచేసి ఐఏఎస్ అంటే ఒక అత్యున్నతమైన ప్రమాణాలు గల వ్యవస్థగా ఇవాళ భారతదేశంలో ఉంది. అలాంటి వ్యవస్థను దయచేసి దిగజార్చొద్దని చెప్పి నేను సవినయంగా కోరుకుంటున్నాను. పైగా దీని మీద శ్రీకాకుళం వాస్తవ్యులు వెళ్ళి ఈ జరుగుతున్న అక్రమ తవ్వకాల మీద ఫిర్యాదులు చేశారు. కానీ ఆ ఫిర్యాదులను కూడా పట్టించుకోవాలా, ఎటువంటి చర్యలు తీసుకోవాలా? పాపవినాశనం దగ్గర జరుగుతున్నది అదే. ఎక్కడైనా ఒక అనుమతి మీరు ఇచ్చింది ఉందా తవ్వకాలకి? మీరు అనుమతికి తవ్వకాలకు ఇవ్వకుండా మీరు ఇవాళ అక్రమంగా ఇవాళ తవ్వకాలు జరిగి వాళ్ళ కోటాను కోట్ల రూపాయలు గడిస్తూ ఉంటే మీరు ఎలా చూస్తా కూర్చుంటున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ఇది వ్యవస్థకి ఇది చాలా సిగ్గుచేటైన పరిణామం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ప్రత్యేకించి ఐఏఎస్, ఐపీఎస్ మీద ఉన్న గౌరవం దయచేసి తీయొద్దు, ఆ వ్యవస్థలకు ఉన్న గౌరవాన్ని నిలబెట్టండి అని చెప్పి నేను కృష్ణాజిల్లా కలెక్టర్ గారికి నేను చేతులు జోడించి వేడుకుంటున్నాను.